అపూరాక అంటే ప్రకృతి పరిపూర్తి యగు వరకు కలుగున్నది జాతి అంతర పరిణామం. జాతి యొక్క అంతర పరిణామం అంటే మరి ఒక జాతిలోనికి పరిణమించుట. మనం ఎప్పుడు కూడాను ఇవాళ ఒక జాతి మనిషిగా పుట్టాం. జాతి అంటే భారత జాతి, లేకపోతే బ్రాహ్మణ జాతి, క్షత్రియ జాతి, తెల్ల జాతి, నల్ల జాతి, ఇవి కావు. జాతి అంటే పుటక అన్నమాట. ఒక పుటక పుట్టాం మనం. ఏదో ఎదుటివాడు మాట్లాడితే నాకు ఒకలాగా అర్థమవుతుంది, మీకు ఒకలాగా అర్థమవుతుంది. తాను మాట్లాడితే, నేను మాట్లాడితే ఎదుటి వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఆలోచించకుండా మాట్లాడతాను అనుకోండి. మీరు మాట్లాడితే అలాగే ఎదుటి వాళ్ళకి బాధ కలుగుతుందా ఈ మాట అని మీరు మాట్లాడతారు అనుకోండి. అంటే మీ జాతి అది. జాతి అంటే జన్మ, పుట్టుక. నా జాతి ఇది అంటే మీ పుట్టుక అది, నా పుట్టుక ఇది. జాతి అంటే అర్థం అది. అందులో మార్పు మీరు కచ్చిజీ పెట్టుకున్నా, సైకాలజీ చదివినా, చదివించినా, పుస్తకాలు చదివించినా, పరీక్షలు పాస్ అయినా కొట్టుకున్నా రాదు. పుట్టి దేంతో పుట్టాడో దాంతోనే ఉండిపోతాడు, దాంతోనే చేస్తాడు. యోగాభ్యాసం చేస్తే తప్ప. అది చేస్తున్నాడు. మార్పు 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 అంటున్నారే, మార్పు అనేది పిహెచ్డి పాస్ అయినా చిన్నప్పుడు వాడెవడో అంటే చిన్నప్పుడు జేబులు కొట్టడం అలవాటు అనుకోండి. పిహెచ్డి పాస్ అయిన తర్వాత జేబులు కొట్టడంలో పిహెచ్డి అవుతాడు. జేబులు కాకుండా వాడిని వీడిని బిజినెస్లో ఆస్తులు కొడతాడు. అంటే పన్నా పెరుగుతుంది తప్ప అంతకంటే ఇంకేం అవదు. చిన్నప్పుడు అబద్ధాలు ఆడటం అలవాటు అనుకోండి, పుట్టుక చేతనే. అది పోగొట్టడానికి కోసం అబద్ధం ఆడరాదు అని చదువుకుంటే ఏం లాభం లేదు. పిహెచ్డి పాస్ అయ్యేటప్పటికి ఈ చిన్న చిన్న అబద్ధాలు ఆడటం మానేసి మొత్తం జీవితం మొత్తం మీద అందరి మీద పనిచేసేటువంటి అబద్ధాలు పెద్ద పన్నాలు ఆడటం మొదలెడతాడు. అంటే అర్థం ఏంటి? పుట్టుక చేత ఏ లక్షణం అయితే ఉన్నదో ఆ లక్షణం పుడకలతో కానీ పోదు. ఇట్లా ఈ విద్య ఒకటి ఉంటే తప్ప. అక్కడ దాకా ఎందుకంటే భౌతికం. పండ్ల రసం తాగండి అన్నారు ఇద్దరు రోగుల్ని డాక్టర్. వీడు తాగితే వంట పడుతుంది, వీడు తాగితే వంట పడదు. ఏ అదే పండ్ల రసం కదా.
అవునా కదా? ఏమండి, పోనీ పాలు కూడా తాగండి అన్నాడు. వీడు తాగుతున్నాడు, మొహంలో నిగనిగ వచ్చింది, వాడు తాగుతున్నాడు, అలాగే ఉంది. పోనీ గుడ్డు కూడా తాగండి, ఎన్ని తాగినా వాడు అలాగే ఉన్నాడు, వీడు మార్పు వస్తున్నాడు. ఏం జరుగుతుంది? ఆహార పదార్థములు వినియోగపడునట్టి శరీరతత్వం పుట్టుక చేత వీడికి ఇవ్వబడ్డది, వాడికి ఇవ్వబడలేదు. ఏమి లాభం లేదు, మొత్తుకుని లాభం లేదు, మందు పుచ్చుకున్న లాభం లేదు, టానిక్లు మొదలైనటువంటివి ఇచ్చిన లాభం లేదు. పల్మోకార్డ్, కార్డోపల్, పెద్ద పెద్ద టానిక్లు అనమాట. ఫాస్ఫోలిస్టిన్, ఫాస్ఫోమిన్, ఫెర్రాల్, ఫెరడాల్, 7-8 రకాల టానిక్లు. ఎన్ని పుచ్చుకున్నా పుచ్చుకున్నట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. వీడివి కావు, వీడివి. ఎందుకని? శరీరం జాతి వేరు. అది జాతి అంటే అర్థం అది కానీ ఒక దేశానికి సంబంధించిన జాతిని కానీ, తెల్ల జాతి నల్ల జాతి అని కానీ, కులం అని కానీ అది కాదు అర్థం. పుట్టుక అనమాట జాతి. మనకి వెనకటి వాళ్ళు చిన్న కథ చెబుతారు. పాపం ఒక రాజుగారికి చాలా కాలం పిల్లలు లేరు. దాదాపు 60వ సంవత్సరం వస్తూ ఉండగా భార్య గర్భవతి అయింది. చాలా సంతోషపడ్డారు. ఇద్దరు కొడుకులు పుట్టారు కవలలు. పుట్టేటి జ్యోతిష్కులంతా లెక్కేసి వాడు ప్రమాణానికి చక్రవర్తి అవుతాడన్నారు, రెండో వాడు ఏదో ఇంకో రాజు అవుతాడన్నాడు. అందరికీ పంచసాపులు బంగారం అవన్నీ ఇచ్చి కన్సల్ట్ చేశారు. చిట్ట చివరికి ఒక జ్యోతిష్కుడు మాత్రం మాట్లాడలేదు. ఏమంటే తమరంటే నేను అసత్యం చెప్పను, అంచేత నన్ను అడగండి అన్నాడు. అలాగే కాదు, అసలు ఇక్కడ సత్యమే కావాల్సింది, అసత్యం వాడికి ధామ్ ధూమని అరిచేటికి. అయితే మీరు తట్టుకోగలిగితే చెబుతా వినండి. ఇందులో పెద్ద కొడుకు దొంగ, చిన్న కొడుకు పెద్ద కొడుకు పుట్టుక చేత మూర్ఖుడు, చిన్న కొడుకు దొంగ పుట్టుక చేత. ఈ రెండు వీళ్ళని మొహాన వాతలు పెట్టినా మారవన్నాడు. రాజు చాలా ఖిన్నుడైపోయినాడు. వీడికి ఒక పంచ కూడా సన్మానం చేయలేదు, లేచి ఊరికే కాలు చాడించుకుంటూ వెళ్ళిపోయాడు పండితుడు. అంతే కదా, గవర్నమెంట్లో జరిగే సన్మానాలు ఎప్పుడు అలాగే ఉంటాయి కదా. వెళ్ళిపోయేటోడు. సరే మీరు సుఖపడకండి రాజా, నేనున్నాను అన్నాడు ఒక మంత్రి గారు. ఆయన పురోహితుడు మంత్రిని, ఈ పిల్లలిద్దరినీ నాకు అప్పచెప్పండి, అయిన తర్వాత 12 సంవత్సరాలు అయిన దాకా మర్చిపోండి, అప్పుడు.